హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ తెలియజేస్తాను. అంత లైక్ కూడా చూసేయండి.
ఇంక ఈరోజు ఇరవై ఆరో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి ఈరోజు కొన్ని మండీల్లో తగ్గాయి, మరికొన్ని మండీల్లో పెరిగాయి. ఇంకా ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ దిగుమతి ఇంచుమించు నిన్నట్లాగే ఉంది, లేదా ఒక ఐదు శాతం మేర పెరిగినట్లయితే కనబడుతుంది. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ రేట్ ఐదు వందల రూపాయలు అయితే పడిందండి. ఇంకా అలాగే అంగల్లో చూసుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ పడింది. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే నాలుగు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్ అండి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా ఈ రోజు మదనపల్లిలో ఏం రేట్లు ఉంటాయి, ఏమి ఎట్లా తెలుసుకోవాలంటే అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మరింత మన ఛానల్ సపోర్ట్ అందివ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ కనబడుతుంటుంది, జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.